Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు ఎందుకు ఇంత లేట్ అవుతుంది అని చాలామంది అనుకుని ఉంటారు కదా. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే కొన్ని గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందండి మనకి సీతక్క గారు. ముందుగా చూసుకుంటే మనకి ఆసరా పెన్షన్ సంబంధించిన డబ్బులు ఎందుకు రాలే విషయాలు అనేది ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు కదా. మూడు లక్షల మందికి ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఏ రోజున వస్తుంది, అలాగే గతంలో హామీ ఇచ్చిన విధంగా నాలుగు వేల రూపాయలు వచ్చేసి వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులకేమో ఆరు వేల రూపాయలు ఇస్తామని హామీ అయితే ఇచ్చారు కదా. హామీ ప్రకారంగా ఏ రోజు డబ్బులు అయితే వస్తున్నాయి అనే విషయం అయితే ఈ రోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. మూడు లక్షల మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడుతుంది కాబట్టి మీ తోటి ఆసరా పెన్షన్దారులకైతే ఈ వీడియో అయితే షేర్ అయితే చేసేయండి, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అనేవి పాత మొత్తం రద్దు అయితే చేస్తున్నారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే కొత్త పథకం అయితే ప్రారంభించారండి. దీంట్లో భాగంగానే మన తెలంగాణలో మూడు లక్షల మంది దీనికైతే అర్హత కలిగి ఉన్నారట. మూడు లక్షల మందికి ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మనకి సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. ఈ సంక్రాంతి పండగ ముందు నుంచే ప్రతి ఒక్కరి ఖాతాలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందించేస్తామని మూడు లక్షల మంది ఉన్నారు కదా. సో మూడు లక్షల మందిలో వచ్చేసి ముందుగా చూసుకుంటే ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి ముందు రోజున డబ్బులు విడుదల చేస్తూ, దాని తర్వాత వచ్చేసి వికలాంగులకి తర్వాత రోజున చేస్తూ ఒక మూడు రోజుల్లో పూర్తి స్థాయిలో మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే సమాచారం అయితే ఇచ్చారండి సీతక్క గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తుంది. సో మీలో చాలామంది ఇప్పుడు దాకా డబ్బులు ఎందుకు రాలేదనుకుంటున్నారు కదా. సో డబ్బులు రావడానికి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కొత్త పెన్షన్స్ ఏదైతే ఉన్నాయో వాటిని ప్రారంభిస్తున్నారు కాబట్టి పాత పెన్షన్స్ అనేవి అన్నీ రద్దు చేస్తూ ఈసారి కొత్త పథకం ద్వారా మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హామీ ఇచ్చిన విధంగా మొదటిసారి అయితే ఇవ్వబోతుంది కాబట్టి మొత్తం ఒక్కసారి వెరిఫై చేసుకున్న తర్వాత అధికారులతో మాట్లాడుకున్న తర్వాత మొత్తానికి వచ్చేసి విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి మీకు ఒక రోజు లేదా రెండు రోజుల తర్వాత నుంచి మీ ఖాతాలో డబ్బులు అయితే వస్తాయి. ముందుగా ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకైతే వస్తాయి కాబట్టి మీరు కనుక వీడియో చూసి ఉంటే మాత్రం తప్పకుండా డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద వచ్చి మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి ఆసరా పెన్షన్దారులు వాళ్ళు కూడా వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా డబ్బులు వచ్చిందా లేదా అని తెలుసుకోవాలి కాబట్టి వీడియో కింద మీరైతే వచ్చి కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి.